హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to my channel Tripura 's family. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈరోజు వెయిట్ లాస్ జర్నీలో Day 5 అనమాట. సో ఈరోజు నేను
Weight loss drink warm jeera water అయితే తీసుకున్నాను ఎంప్టీ స్టమక్తో. సేమ్ బ్రేక్ఫాస్ట్ నిన్నట్లాగే 3 ఇడ్లీస్ అండ్ విత్ పల్లీ chutney and tomato chutney and 1 boiled egg. Boiled egg ఎందుకు చూస్ చేసుకున్నానంటే బాయిల్డ్ ఎగ్లో ప్రోటీన్ అండ్ ఒమేగా 3 ఫ్యాటీ కూడా మనకుండా గుడ్ కొలెస్ట్రాల్ అయితే ఇస్తుందన్నమాట.
ఫస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్తో 3 ఇడ్లీస్ అండ్ ఎగ్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఎగ్ కొంచెం మంది వైట్ తినాలి, ఎల్లో తినకూడదు అని అంటారు కదా, కానీ రెండు కూడా తింటేనే మనకి హెల్త్కి మంచిదన్నమాట. ఎగ్ వైట్లో ప్రోటీన్ ఉంటుంది అండ్ ఎల్లోలో ఏంటంటే విటమిన్స్ ఉంటాయి అనమాట. విటమిన్ ఏ, డి, ఈ, B12 ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట. సో రెండు కూడా మన బాడీకి ఇంపార్టెంట్, మన వెయిట్ లాస్ కానీ నార్మల్గా తినడానికి కానీ. సో రెండర్లు కూడా మనం తినొచ్చు. నేనైతే ప్రజెంట్ ఒక ఎగ్ తిన్నాను అనమాట. 3 ఇడ్లీస్ ఒక ఎగ్ బ్రేక్ఫాస్ట్ కింద తీసుకున్నాను, మళ్ళీ మళ్ళీ కాకుండా అని చెప్పేసి. ఎందుకంటే టిఫిన్ చేసేటప్పటికే మనకి టమ్మీ ఫుల్ అయిపోద్ది, ఇంకా తర్వాత ఎగ్ తినాలన్నా కూడా తినాలంటే కష్టంగా ఉంటుంది. సో అందుకని నేను రెండు కూడా ఒకసారి బ్రేక్ఫాస్ట్ కింద తీసుకున్నాను. ఇడ్లీ అయిపోయిన వెంటనే ఎగ్ కూడా తీసుకున్నాను అనమాట. అండ్ ఇది నా బ్రేక్ఫాస్ట్ అయితే. మధ్యాహ్నం ఏం డిన్నర్కి నేను ఏం ప్రిపేర్ చేసుకున్నానో అవి చూపిస్తాను, ఓకేనా? బాయ్.
ఇక్కడ నా లంచ్ వచ్చేసి cup rice and egg curry అనమాట.
చూసారు కదా, నా లంచ్ వచ్చేసి cup rice and egg curry అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎగ్ కర్రీ ఎందుకు తీసుకున్నానంటే నేను ప్రజెంట్ ఉండేది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కదా, అమ్మ వాళ్ళకి ఏం కావాలన్నా నేను అడగలేను కదా. సో అందుకని చెప్పేసి నేను ఎక్కువ అయితే ఏం ఫోర్స్ చేయలేదు. అమ్మ వాళ్ళు అయితే మార్కెట్కి వెళ్ళారు, వాళ్ళకి ఎగ్ కర్రీ వండేసి క్యారేజ్ అయితే పంపించమన్నారనమాట. సో అందుకని నేను ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసి నేను కూడా దాంతోటే ఇంక అడ్జస్ట్ అయిపోయినా. ఎగ్లో ఇంకా ఎలాగా ప్రోటీన్ విటమిన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఓన్లీ నేను బాయిల్డ్ ఎగ్ తీసుకున్నప్పుడు ఒకటే తీసుకున్నాను బ్రేక్ఫాస్ట్లో. అండ్ ఇప్పుడు వచ్చేసి ఒకటి తీసుకున్నాను అనమాట. టోటల్గా ఈరోజు నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నాను. ఫైనల్గా అయితే లంచ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నాకున్న పెద్ద టాస్క్ ఏంటో తెలుసా, ఈవినింగ్ ఫంక్షన్ ఉంది. అక్కడికి వెళ్ళాలి అంటే వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. ఫ్యామిలీ ఫంక్షన్ అన్నాక ఖచ్చితంగా అడ్మిట్ అవ్వాలి అండి. కానీ మా వాళ్ళు ఎవ్వరికీ తెలీదు నేను డైట్ చేస్తున్నానని, ఇంక్లూడింగ్ నేను యూట్యూబ్ చేస్తున్నానని కూడా తెలియదు వాళ్ళెవ్వరికి. తెలిస్తే ఏమనరు, ఎంకరేజ్ చేస్తారు. కానీ నేనే చెప్పలేదన్నమాట. ఎందుకు అంటే ఎవరిని అడిగి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని అడగదలుచుకోలేదు. నేను నా ఓన్గా నేను జెన్యున్గా వీడియోస్ చేసుకుంటూ పబ్లిక్లో పెడుతున్నా. నేను నచ్చి నన్ను ఎంతమంది అయితే జెన్యున్గా సబ్స్క్రైబర్స్ చేసుకుని నా వీడియోస్ చూస్తారో అలాగా నా అనుకుని ఇష్టపడిన వాళ్ళు నన్ను చూడాలి అని చెప్పేసి నా కోరిక అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఎవ్వరికీ చెప్పలేదు నేను ఛానల్ పెట్టినట్టు.
నాకు, మా హస్బెండ్కి అండ్ మా నాన్నగారికి, అమ్మగారికి, మా నలుగురికే తెలుసు అనమాట, ఇంకెవ్వరికి తెలియదు. అందుకే నేను డైట్ చేస్తున్నట్టు మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికి తెలియదు. మా నాన్నగారికి, మా హస్బెండ్కి, నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే అందరికీ డైట్ చేస్తున్నానని చెప్తే ఎందుకో నేను చేయలేకపోతున్నాను. అందుకనే నాకు నేనుగా చేసుకుంటూ ఇలా వీడియోస్ పెట్టుకుంటూ ఓన్గా అంటే సింపుల్గా చేస్తూనే వర్కౌట్స్ లేకుండా డైట్ చేస్తూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు అన్న థాట్ అయితే నేను వీడియో అనేది చేస్తున్నాను. కానీ నైట్ ఎలా తప్పించుకోవాలి ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. అండ్ డే 4 రిజల్ట్ అయితే నాకు చాలా బాగా అనిపించింది అనమాట. Day 1, day 2, day 3 ఈ 3 డేస్లో 300 గ్రామ్స్ తగ్గితే ఓన్లీ డే 1లోనే 700, సారీ ఓన్లీ డే 4లో 700 గ్రామ్స్ తగ్గాను. చాలా హ్యాపీ అనిపించింది 4 డేస్లో 1 kg తగ్గానని. ఇంక ఇలాగే చేసుకుంటూ ఉండాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా ఒక వీడియోలో ఒక సిస్టర్ కమెంట్ పెట్టారు, అంటే ఎక్సర్సైజ్ ఏమన్నా చేస్తున్నారని. సారీ సిస్టర్, అలాగే నేను ఎక్సర్సైజ్ అయితే చెయ్యాలని ఉంది నాకు కూడా, కానీ మా బాబు అయితే నాకు ఇంట్లో వర్క్ చేసుకోవడానికి కూడా నాకు అవ్వట్లేదు. అసలు మా బాబుతోటి చాలా ఇబ్బంది పడుతున్నాడు. బిఫోర్ వీడియోస్లో మీకు చూపించే ఉంటాను. నేను అట్లీస్ట్ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి, ఫుడ్ వడ్డించుకోవడానికన్నా వెళ్తున్నప్పుడు నా కాళ్ళు పట్టుకొని ఏడుస్తున్నాడు, నన్ను తిననివ్వట్లేదు కూడా. అలాంటిది ఇంక వాడితో వర్కౌట్స్ చేయాలంటే చాలా కష్టం. వర్కౌట్స్ చేయాలి చిన్నపిల్లలతో అంటే ఇంట్లో ఎవరొకరు సపోర్టివ్గా ఉంటేనే అవుతుంది. మా హస్బెండ్ కానీ అంటే ఇంకా ఇద్దరు పిల్లలతో చేసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంది. మా హస్బెండ్ తను పట్టుకుంటూ ఉంటే నేను ఇంకా ఇంట్లో వర్క్స్ చేసుకోవడం అన్ని చేయడం అవుతుంది. సో అందుకని చెప్పేసి వర్కౌట్స్ అయితే చేయలేకపోతున్నాను. చూద్దాం ఫ్యూచర్లో ముందు ముందుకు ఇంకా వెయిట్ లాస్ అనేది ఎలాగా నేను అనుకునే టార్గెట్ రీచ్ అయినంత వరకు నేను ఈ డైట్ అయితే ఫాలో అవుతూనే ఉంటాను. ఈ టైంలో నాకు ఏమన్నా బాబు గ్యాప్ ఇచ్చి నన్ను వర్కౌట్స్ చేసుకునేటట్టు నన్ను ఫ్రీగా వదిలితే ట్రై చేస్తాను ఖచ్చితంగా. నేను ఇప్పుడు కూడా ట్రై చేస్తున్నాను వర్కౌట్స్ చేయడానికి, కానీ నాకు స్పేస్ దొరకట్లేదు ఇంకా. మా చిన్నోడు నన్ను కానీ వదిలితే నేను ఎంచక్క వర్కౌట్స్ చేసి ఇంకా ఫాస్ట్గా వెయిట్ లాస్ అనే రిజల్ట్ని మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా?
అండ్ నా నైట్ డిన్నర్ వచ్చేసి మిల్లెట్ జావ అనమాట. ఇంకా నేను నైట్ డిన్నర్ అయితే మిల్లెట్ జావ తాగేసి ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాను. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ మా పెద్ద బాబుకి అయితే తినిపిస్తున్నాను, నేనైతే మా చిన్న బాబుని ఎత్తుకున్నాను. ఇంకా అందరూ అయితే ప్లేట్ పట్టుకొని బిజీ బిజీగా ఫోన్ చేస్తుంటే నేను మా చిన్నని పట్టుకుని అయితే ఆడుకుంటున్నాను అనమాట. ఫైనల్ గా అయితే పెద్ద టాస్క్ నేను బయటపడ్డాను అనమాట. ఇంక ఫంక్షన్ కంప్లీట్ చేసుకుని ఇంటికి అయితే వచ్చి ఇంకా మార్నింగ్ మన ఇంటికి బయలుదేరిపోవడమే.
సో డే 4కి డే 5కి కంపేర్ చేసుకుంటే 60 గ్రామ్స్ అయితే తగ్గాను. 72.8 ఉండేదాన్ని 72.20కి వచ్చాను. టోటల్గా అయితే 60 గ్రామ్స్ అయితే తగ్గాను. Thanks for watching. Last వరకు చూసినందుకు బాయ్.